నమస్తే. ఇప్పట్లో ప్రతి ఒక్కరూ వినాల్సిన మాటలు, చూడాల్సిన మాటలు, చేయాల్సిన పని కొన్ని ఉన్నాయండి. అవి చేస్తే, పిల్లల చేత చేపిస్తే వాళ్ళు ముందు ముందు మంచి బిడ్డలుగా మారి దేశానికి మంచి పౌరులుగా నిలబడి ఎంతో మంచి జరుగుతుంది. పిల్లలు మంచిగా ఉంటే, రేపటి పౌరులు మంచిగా ఉంటే దేశము బాగుపడుతుంది. ఇప్పట్లో మరీ వరస్ట్ అంటే వరస్ట్ అయిపోయింది. ఈ ప్రపంచంలో బ్రతకాలంటేనే భయమేస్తుంది. ఎందుకు పుట్టామురా, ఎందుకు ఆడపిల్లను కన్నామురా అని ఎంతో భయపడి బ్రతకాల్సి వస్తుంది. దానికి ఒక మార్గం ఉందండి. నేను ఒక బుక్కు పార్ట్ పార్ట్గా చదువుతాను. అవి మీరు వినండి, మీ పిల్లలకి వినిపించండి. అది పత్రిజీ గారు రాసిన పుస్తకము. నేను చూడకుండా అయితే చెప్పలేను, చూసి చదువుతాను. అది మీరే అర్థం చేసుకొని మీ పిల్లలకి వినిపించండి. కావాలంటే మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయాలంటే జూమ్ యాప్లో వాళ్ళు రోజు మీటింగులు పెడుతూ ఉంటారు. ఎంతోమంది వాళ్ళకి సహకరించి మంచి మాటల్ని జూమ్లో వాళ్ళది కోచింగ్ ఉంటుంది. ఉదయమే, సాయంకాలం ఉదయం ఉంటుంది. అది వినండి, ఇంకా మీ పిల్లలకి వినిపించవచ్చు. ఆ లింక్ కావాలంటే వాళ్ళది యూట్యూబ్లో కూడా ఉంది. ఆ లింక్ పంపిస్తాను మీకు. ఎవరికి ఇది అవసరం అనుకుంటారో వాళ్ళు నాకు ఒక కామెంట్ పెడితే వాళ్ళ లింక్ మీకు పంపిస్తాను. మీరు జూమ్లో వినొచ్చు, పిల్లలకి వినిపించవచ్చు. ఉదయం ఉంటుంది, అప్పుడు అందరూ కూడా వినొచ్చు. వాళ్ళు పుస్తకాలు, మంచి మంచి పుస్తకాలు రిలీజ్ చేశారు. అదేనండి ఇది. పత్రిజీ గారు వారు ఇప్పుడు స్వర్గస్థులయ్యారు. వాళ్ళ శిష్యులు తటవర్తి రాఘవరావు, రాజ్యలక్ష్మి గారు వీళ్ళిద్దరూ నడిపిస్తున్నారు. ఎంతోమందిని మంచిగా మారుస్తున్నారు. నాన్ వెజ్ తినకుండా చేస్తున్నారు, మంచి మార్గంలో నడిపిస్తున్నారు. ఇవి నేను రెండు రెండు పేజీలు ఎంత వద్దంత నేను చదువుతాను. ఇది వినండి. విని మీకు నచ్చితే ఇవి యూట్యూబ్లో వినండి. చాలా బాగుంది. మన మైండ్ రిలాక్స్గా ఉంటుంది, మనము రిలాక్స్గా ఉంటాము. చాలా చాలా బాగుంది ఇది. ఇంకా చాలా మంది గురువులు ఉన్నారు, నాకు తెలిసిన ఆయన ఈయన. ఈ క్లాసు.
ఉండేది ఒకటే జీవితం. ఆ జీవితం ఆనందంగా, హ్యాపీగా, సంతోషంగా, ఏ గొడవలు లేకుండా, ఈర్ష్యలు లేకుండా, కోపాలు లేకుండా, ఎప్పుడు డబ్బు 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 అని డబ్బు వెంట పరిగెడుతూ ఇంట్లో బంధాలను మర్చిపోయి సంసార జీవితం అనేది మనకి ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఆ సంసార జీవితాన్ని మర్చిపోయి డబ్బు వెనక పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి తిరిగి చూసుకుంటే మొత్తము జీవితం అంతా పరిగెత్తేదే కనిపిస్తుంది. వెనక తిరిగి చూసుకుంటే ఒక హ్యాపీనెస్, ఆనందం అనేది ఉండదు. అందుకు మీరు ఆనందంగా హ్యాపీగా ఉండాలి, డబ్బులు సంపాదించుకోవాలి, మంచిగా ఉండాలి అంటే ఈయన చెప్పిన ఇవి కొంచెం పాటించుకుంటే మన జీవితంలో ధ్యానం ఇవన్నీ ఫుల్ జీవితమే కాదండి, ఇది ఒక భాగం. ఇది ఒక భాగమే కానీ జీవితాన్నే మార్చేసే ఒక మంచి పుస్తకాలు ఇవి. ఈయన చెప్పినవి ఎంతో మనిషికి రిలాక్స్ని ఇస్తాయి. అవి నేను చదవబోతున్నాను. ఇంకా లేట్ చేసేది సాగదీసేది వద్దు. నేను రోజు 2 పేజీలు చదువుతాను, వినండి పార్ట్ పార్ట్గా. ఇంకా స్టార్ట్ చేద్దామా? వింటూ ఉంటే ఇంట్రెస్ట్గా ఉంది. నేను చాలా రోజులు మూలలో పడేసాను ఈ బుక్స్ని, చదివితే చాలా బాగుంది, దీన్ని పాటిద్దాం. గైడింగ్ ధ్యానం ఎందుకు కాదు? ధ్యానం అంటే పత్రిజీ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, అంటే శ్వాస మీద ధ్యాస అర్థమైంది కదండి అన్నారు. అంటే మన ధ్యాసను శ్వాస మీద ఉంచాలి, అంటే మనం శ్వాసతో కూడి ఉండాలి. దీనినే గౌతమ బుద్ధుడు పాలీ భాషలో అనాపానసతి అన్నారు. దాని అర్థం అనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడి ఉండడం. ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే ఊపిరి, ఊపిరి ప్రాణం, కూడి ఉండడం అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడి ఉండడం అన్నమాట. అందుకే పత్రిజీ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పడం జరిగింది. మరి అలా శ్వాస మీద ధ్యాస ఉంచితే ఏం జరుగుతుంది అన్నది తెలుసుకుందామా?
పత్రిజీ గారు ఏం చెప్పారంటే, ధ్యానం చేసేటప్పుడు ముందు రెండు చేతులు కట్టుకోవాలి. ఎలా అంటే ఇలా ఇలా పెట్టుకోవాలి. కట్టుకొని అంటే వ్రేళ్ళు వేలు పెట్టుకొని కాళ్ళు క్రాస్ చేసుకొని, అంటే కాళ్ళు ఇలా పెట్టుకోవాలి. కాళ్ళు చూపిలేదు ఇప్పుడు, కాళ్ళు ఇలా పెట్టుకోవాలి. చైర్లో అయినా కూర్చోవచ్చు, కిందైనా కూర్చోవచ్చు. కింద కూర్చుంటే సుఖాసనం ఏదైనా వేసుకోవచ్చు. క్రాస్ చేసుకొని కళ్ళు నిదానంగా మూసుకొని కూర్చోవాలన్నారు. అలా కూర్చోగానే ఎవరికైనా ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనసు కోతి లాంటిది కదండి, ఆలోచనలు అంత తొందరగా పోవు, ఆలోచనలు వస్తూ ఉంటాయి. అప్పుడు ఆలోచనలను కట్ చేసి మరల శ్వాస మీద ధ్యాస ఉంచాలన్నారు. ఆలోచనలు వస్తూ ఉంటాయి, కానీ తర్వాత మన ధ్యాస వచ్చి మన మనసు శ్వాస మీద, బుస బుస ఊపిరి కదా, ఆ బుస మీద అలా ఎవరైతే శ్వాస మీద ధ్యాస ఉంచుతారో వారు నెమ్మది నెమ్మదిగా ఆలోచనలు తగ్గించుకుంటూ ఒక స్థితిలో ఆలోచనలు లేని స్థితికి, అంటే ఆలోచన రహిత స్థితికి చేరుకుంటారు. ఆ స్థితినే ధ్యాన స్థితి అంటారని పత్రిజీ చెప్పడం జరిగింది. ఆ స్థితిలో శ్వాసను గమనించడం ఉండదు, అంటే అసలు ధ్యాసే. ఏమంటే మనము కళ్ళు మూసుకొని కూర్చుంటానే మనకి చాలా చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని మళ్ళించాలి, పక్కకు మళ్ళించి తర్వాత మన మనసుని మన ఊపిరి తీసుకుంటూ వదులుతుంటాం కదా, దాన్ని గమనించామనుకోండి. ఈ చూపు కళ్ళు మూసుకుంటానే మనకి ఇక్కడ ఇక్కడ నిలబడాలి చూపు, అంతా నిదానంగా అలవాటు అవుతుంది. ఇప్పుడు శ్వాసను మాత్రం గమనించుకుంటే సరిపోతుంది. మనము అది గమనించి గమనించి మధ్యలో మధ్యలో కోతి లాంటిది మనసు అనేది, దాన్ని పక్కకు తరుముతూ తర్వాత శ్వాస మీదకి ధ్యాస రావాలి. అప్పుడు కొంచెం కొంచెం కొంచెంగా ఒక కాల్ అవర్కి మనం ఫుల్ ధ్యానంలోకి వెళ్ళిపోతామన్నమాట.
ఇది భ్రూమధ్యం. మన అంతర్చూపు భ్రూమధ్యమున ఉండాలి. మనసంతా ఈ శ్వాస మీదే ఉండాలి. శ్వాస అంటే మన ఊపిరి, ఊపిరి మీదే ఆలోచిస్తూ అలా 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 ఒక 15 నిమిషాలకి ఫుల్ మనము ధ్యానంలోకి వెళ్ళిపోతాం. అప్పుడు మనకి ఒక శక్తి అనేది వస్తుంది. అదే ఆ స్థితిలో శ్వాసను గమనించడం ఉండదు, అంటే అసలు ధ్యాసే అది. కాసేపు అయ్యాక మనము అది గమనించడం కూడా ఉండదు. మనము మనలో కాళ్ళు చేతులు ఉన్నట్లు కూడా ఉండదు. నేను 3 సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నాను. చాలా కూల్ అయ్యాను, టెన్షన్స్ ఉండవు. సరే అండి, మళ్ళీ ఇంకొక పేజీ చదువుతాను. ఉండదు. దీనినే అధ్యాస అని అంటారు. అందుచేత ఆ ధ్యాసే ధ్యానమని తెలుసుకోవాలి. ఈ మొత్తం ప్రక్రియనే ధ్యానం అంటారు. అలాంటి స్థితి ఒక్క శ్వాస మీద ధ్యాస ద్వారా మాత్రమే ఎవరైనా పొందగలరు. ఇంకొక మార్గం లేదు. అందుకే పత్రిజీ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అన్నారు. అందుచేత ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి అని కూడా, అంటే ఆలోచనలు లేని స్థితి అని తెలుసుకోవాలి. ఇంకొక రకంగా చెప్పాలంటే ఆలోచించే మనసు కాబట్టి ఆ స్థితిలో ఆలోచనలు లేవు కాబట్టి ధ్యానం అంటే మనసు ఖాళీ అయిన స్థితి అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే మీకు బోర్ కొట్టొచ్చండి ఈ ఫస్ట్ పేజీ, రెండో పేజీ, తర్వాత బాగుంది. ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే ఆ స్థితిలో మనసు పూర్తిగా పని చేయదు కాబట్టి ధ్యానం అంటే మనసు పని చెయ్యని స్థితి అని కూడా చెప్పుకోవచ్చు. మనసు పని చేయకూడదు. మనము 24 గంటలు ఏదో ఒక ఆలోచనలో ఏదో ఒకటి ఉండే ఉంటుంది. ఇప్పుడు పని చేసి చేసి మనకి ఒళ్ళు ఎలా అలసిపోతుందో మన మనసు కూడా అలసిపోతుందట. దానికి మన ఒంటికి రిలాక్స్కి పడుకుంటాము, మైండ్ రిలాక్స్కి ధ్యానం చేస్తాము. స్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే మనశ్శాంతిని స్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం గమనిస్తే ధ్యాన స్థితిలో మనసు పూర్తిగా పని చేయదు. అందుచేత మనసు ఏమాత్రం పని చేస్తున్నా అది ధ్యానం కాదు అని తెలుసుకోవాలి. దీనిని బట్టి మనసుతో ఏమి